నటసింహం నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కలిశారంటే బొమ్మ బ్లాక్ బస్టరే. ఈ సూపర్ హిట్ జోడీ మరోసారి అదే మ్యాజిక్ రిపీట్ చేయడానికి అఖండతో ప్రేక్షకుల ముందుకు వస్తూ ఉన్నారు. తాజాగా సోమవారం ఈ యొక్క మూవీ నుంచి అదిరిపోయే టీజర్ను విడుదల చేశారు. మంగళవారం బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా ఒకరోజు ముందే ఈ యొక్క టీజర్ రావడం విశేషం. ఇందులో బాలయ్య మరోసారి నట విశ్వరూపం చూపించారనే చెప్పాలి. ఈ ఏడాది దసరా సందర్భంగా రిలీజ్ కాబోతున్న మూవీ akhanda2. అయితే సుమారు 3.5 నెలల ముందే బాలకృష్ణ 65వ బర్త్డేకు ఒకరోజు ముందే ఈ యొక్క టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో అభిమానులు ఆశించే అన్ని ఎలిమెంట్స్ ఇందులో ఉండబోతున్నట్లు టీజర్ చూస్తుంటేనే స్పష్టమైపోతూ ఉంది. పొడవాటి గడ్డం, చేతిలో త్రిశూలంతో బాలయ్య లుక్ పవర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. ఒకేసారి 5-6 మంది రౌడీలను గాల్లోకి ఎత్తిపారేయడం కాదు, తన చేత్తో త్రిశూలాన్ని మెడ చుట్టూ తిప్పుతూ వాళ్ళ గొంతులు కోసే సీన్తో బోయపాటి టీజర్లోనే తన మార్కును, యాక్షన్ ఎపిసోడ్ను క్రియేట్ చేశాడు. నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైన కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలయ్య ఓ పవర్ఫుల్ డైలాగ్ కూడా చెబుతాడు. ఇక తమన్ బీజిఎం కూడా ఈ యొక్క టీజర్కు మరో లెవెల్కి తీసుకెళ్ళిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచట, గోపీచంద్ అచట అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం అతి తక్కువ సమయంలోనే 30 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును అయితే నెలకొల్పింది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన నేషనల్ క్రష్ Rashmika Mandanna తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, మీ డైలాగ్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఆ యొక్క షూటింగ్ లొకేషన్స్లో మీరు విలన్స్ను చెండాడుతున్న విధానం కానీ, అలాగే మీరు త్రిశూలంతో విలన్స్ను ఏకిపారిస్తున్న సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన డైలాగ్ వింటుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక టీజర్ చివరిలో వచ్చిన సీన్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Rashmika Mandanna చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.